ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకసారి నారదుడు శ్రీమన్నారాయణుని దర్శించేందుకు వైకుంఠం వెళ్ళాడు. రా నారదా అని నారాయణుడు అతన్ని ఆహ్వానించాడు. కుశల ప్రశ్నలు వేస్తూ, నారదా, భూలోకాన్నంతా తిరిగి వచ్చావు కదా, అందులో నీకేమైనా ప్రత్యేకత కనిపించిందా అని ప్రశ్నించాడు. ఏమి చెప్పను స్వామి, భూలోకంలో ప్రజలంతా నానాటికి పతితులైపోతున్నారు. భగవంతుడైన నిన్ను మరిచి భోగాలలో గాఢంగా మునిగిపోతున్నారు. వారికి నిన్ను స్మరించేందుకు తీరికే దొరకడం లేదు. ఇప్పుడైనా నీవు కలుగు చేసుకోపోతే వారి గతి ఏమవుతుందో చెప్పలేను అన్నాడు నారదుడు. శ్రీహరి, నారదా, పరమభక్తుడైన నీవు సదా సర్వకాలములయందు నా నామస్మరణ చేసుకుంటూ నా కీర్తనలు పాడుకుంటూ భూలోకమంతా సంచరిస్తూ ఉంటావు కదా, ఇట్టి నిన్ను చూస్తూ కూడా ప్రజలు నా నామస్మరణ చేయడం లేదా? నన్ను బొత్తిగా మర్చిపోయారేమిటి అని ప్రశ్నించాడు. అందుకు నారదుడు, స్వామి, రోజంతా నిన్ను కీర్తించడంతో గడపడం అనేది సామాన్యమైన పనా? నేనేమో అలా చేస్తున్నాను గాని సామాన్య మానవులు అలా చేయగలరా? నాలాంటి భక్తులు ఎంతమంది ఉన్నారు అని గర్వంగా చెప్పాడు. అందరి మనోభావాలను గ్రహించే శ్రీహరికి నారదుని మనోభావం గ్రహించడం ఎంతసేపు పడుతుంది? నా వంటి భక్తుడు లేడన్న నారదుని గర్వాన్ని అణిచి అతనికి మంచి గుణపాఠం నేర్పాలని సంకల్పించాడు శ్రీమన్నారాయణుడు. నారదా, నీ వంటి ఉత్తమ భక్తులు చాలా దుర్లభమే. అందుకే నీవు సాలగ్రామంలో ఉండే గోవిందుడను రైతును వెళ్ళి కలుసుకో. బహుశా అతని వద్ద నుండి నిజమైన భక్తి అంటే ఏమిటో నీవు ఇంకా స్పష్టంగా నేర్చుకోగలుగుతావు అన్నాడు శ్రీహరి. నారదుని అహంకారానికి దెబ్బ తగిలింది. ఎవడా గోవిందుడు? నాకంటే గొప్ప భక్తుడా అతడు? అతడు ఎటువంటి వాడో ఇప్పుడే చూసొస్తాను అంటూ బయలుదేరాడు నారదుడు రోషంతో. భూలోకానికి వచ్చి ఆ గోవిందుడుండే ఇల్లును కనిపెట్టాడు. ఒక చెట్టు చాటును నిలబడి అతడు చేసే పనులన్నిటినీ గమనించాడు. గోవిందుడు పెందలకాడనే లేచి కాలకృత్యాలు ముగించుకుని దేవుని పటము ముందు కూర్చుని 3 సార్లు నారాయణ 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 అంటూ స్మరించాడు. తరువాత నాగలిని భుజంపై వేసుకుని పొలానికి దారితీశాడు. రోజంతా పొలాన్ని దున్ని విత్తనాలు చల్లి నీళ్లు పెట్టాడు. తరువాత సాయంకాలానికి ఇల్లు చేరాడు. స్నానం చేసి మళ్ళీ దేవుని పటం ముందు కూర్చుని 3 సార్లు నారాయణ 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 అని స్మరించాడు. తరువాత భోజనం చేసి హాయిగా నిద్రపోయాడు. ఇదంతా గమనించిన నారదునికి చాలా ఆశ్చర్యం వేసింది. ఇదేమి వింత, కేవలం 6 సార్లు నారాయణ అనే గోవిందుడు నాకంటే గొప్ప భక్తుడు ఎలా అవుతాడు? నారాయణన్నే అడగాలని వైకుంఠానికి వెళ్ళాడు. నారదా, గోవిందుణ్ణి చూసావా అని ప్రశ్నించాడు శ్రీహరి. చూశాను స్వామి, నాకంటే ఆ గోవిందుడు గొప్ప భక్తుడని తమరు తమాషాగా చెప్పారని అప్పుడు అర్థం చేసుకోలేకపోయాను. రోజుకు 2 సార్లు మాత్రం నిన్ను స్మరించే గోవిందుడెక్కడా? 24 గంటలు నీ నామస్మరణతో గడిపి నేనెక్కడా? మా ఇద్దరినీ పోల్చడమా అన్నాడు నారదుడు. చిరునవ్వు నవ్వాడు శ్రీమన్నారాయణుడు. నారదా, నాకొక చిన్న పని చేసి పెట్టు.
నూనెతో పూర్తిగా నింపబడి ఉన్న ఈ పాత్రను నీ చేతులతో తీసుకుని నా దర్బారును 3 సార్లు ప్రదక్షిణ చేసిరా. కానీ ఒక బొట్టు నూనె కూడా కింద పడకూడదు సుమా అన్నాడు. అలాగే స్వామి అని నారదుడు నూనెతో నిండిన పాత్రను చాలా జాగ్రత్తగా పట్టుకుని ఆ దర్బారును 3 సార్లు చుట్టాడు. ఒక బొట్టు నూనె కూడా జారి కింద పడలేదు. గర్వంతో నారదుడు, నారాయణ, ఇదిగో నీవు చెప్పినట్లే చేశాను. కానీ నీవు నన్ను ఇలా ఎందుకు చేయమన్నావో అర్థం కావడం లేదు అన్నాడు. నారదా, నీవు నూనె గిన్నెతో నడుస్తూ నా నామ సంకీర్తన ఎన్నిసార్లు చేశావు అని ప్రశ్నించాడు శ్రీహరి. విస్తుపోయిన నారదుడు, ఇదేం ప్రశ్న స్వామి? నూనె గిన్నెలో నుండి ఒక్క బొట్టు నూనె కూడా కింద పడకుండా చూడాలని నీవు ఆదేశించినందువల్ల నా మనసంతా అందులోనే లగ్నమై ఉంది. అలాంటప్పుడు నీ నామ సంకీర్తనం చేయడం ఎలా సాధ్యం అన్నాడు. పెద్దగా నవ్వాడు శ్రీమన్నారాయణుడు. నాయనా, కేవలం ఈ చిన్న పనిలోనే ఒక్కసారైనా నా నామస్మరణ చేయడానికి నీకు తీరిక దొరకలేదే. ఇక ఆ గోవిందుడిని చూడు. అంత పెద్ద సంసారాన్ని అతడు పోషించాలి. లెక్కలేనన్ని ఇబ్బందుల మధ్య అతడు తన పని ఆరంభించేందుకు ముందు పనులంతా ముగిసిన తరువాత నా నామస్మరణ చేస్తున్నాడు. అంటే ఇన్ని కర్తవ్యాలకు మధ్యన ఉంటూ కూడా నన్ను స్మరిస్తున్నాడు కదా అన్నాడు. నాకంటే గొప్ప భక్తుడు లేడన్న నారదుని అహంకారం ఒక్కసారిగా పటాపంచలైపోయింది. మనము ఎన్నిసార్లు నామ సంకీర్తనం చేశామనే మాట కంటే మన దైనందిన కర్తవ్యాల మధ్య అన్ని సమయాల్లోనూ భగవంతుని స్మరిస్తూ ఉండడమే నిజమైన భక్తి. శ్రీమాత్రే నమః.